Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆరు ఆత్మని బంధించడానికి గోరా చేస్తున్న పూజని దేవా ఆపేస్తాడు. ఇది ముహూర్తం కాదు, ఆ పూజకి ముహూర్తానికి ఇంకా టైం ఉంది అని దేవా అంటుండగా, ఇక దేవా ఆ ముహూర్తం ఎప్పుడో చెప్పు అని గోరా అడుగుతూ ఉంటాడు. సరిగ్గా ఈ రోజు తర్వాత మూడు రోజులకు నవమి రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు ముహూర్తం బాగుంది. అప్పుడు ఈ పూజని స్టార్ట్ చేస్తే ఈ లోకానికి నువ్వే చక్రవర్తి కావచ్చు అని దేవా చెప్పగానే, అలాగే దేవా, అప్పటి వరకు నా ప్రాణాలని అడ్డేసైనా ఈ అస్థికలని కాపాడుకుంటాను అని వెకిలిగా నవ్వుతూ ఆ అస్థికలని పట్టుకొని చూస్తూ ఉంటాడు గోరా. దేవా మాయమైపోతాడు. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళడానికి బ్యాగ్స్లో బుక్స్ సర్దుకుంటూ ఉండగా, ఇక అంజు మాత్రం బుక్స్ సర్దకుండా అలాగే కూర్చుండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అమ్ము ఏంటి ఇంకా బుక్స్ సర్దట్లేదు, స్కూల్కి టైం అవుతుంది అని అంటూ ఉండగా ఆనంద్ ఆకాష్ కూడా అంజుపై మరొక పంచ్ వేస్తారు. ఇక అంజు ఇలా అంటుంటుంది, ఈ మధ్యలో నన్ను పంచ్ వేయొద్దని చెప్పి మీరు నా పైన బాగా పంచ్ వేస్తున్నారు కదా అని అంటుండగా వాళ్ళు ముగ్గురు నవ్వేస్తారు. ఇక మళ్ళీ అంజు డల్గా ఉండడం గమనించిన అమ్ము ఏమైంది అంజు అని అడుగుతుండగా, ఈరోజు నాకు స్కూల్కి రావాలి అనిపించట్లేదు, పదే పదే అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ నాన్నలు గుర్తొస్తూ ఉన్నారు, అమ్మమ్మ తాతయ్యలని చూడాలనిపిస్తుంది అని అంజు అంటుండగా మిగతా ముగ్గురు పిల్లలు అంజునే చూస్తూ ఉండిపోతారు. అమ్మకి ఎవరైనా బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారా? వాళ్ళు మనకి మామయ్య పిన్ని అవుతారు కదా, మామయ్య సంగతి తెలియదు కానీ పిన్ని ఉంటే మాత్రం మనకి చాలా బాగుండేది, పిన్నిని హక్ చేసుకుంటే అమ్మని హక్ చేసుకున్నట్టే అనిపించేది, మనకు పిన్ని ఉంటే బాగుండు అనిపిస్తుంది అని అంజు అనగానే ఇక ఇలా అంటూ ఉంటుంది అమ్ము, నాకు తెలిసినంత వరకు ఈరోజు అమ్మ వల్ల అమ్మ నాన్నలని డాడీ కనుక్కుంటాను అన్నారు. ఈరోజు ఈవినింగ్ కల్లా మనకు ఆ విషయం తెలిసిపోతుంది. ఈ రోజంతా మనం అదే హ్యాపీనెస్తో అదే హోప్తో ఉందాము, మనకు పిన్ని ఉందని నాకు కూడా చాలా గట్టిగా అనిపిస్తుంది అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ నలుగురు కలిసి అలా ఆలోచించుకుంటూ బుక్స్ సర్దుకొని కిందికి దిగి వస్తూ ఉంటారు. అమర్ ఫోన్లో మాట్లాడతాడు. ఆ తర్వాత మంగళ అమర్కి ఫోన్ చేసి రామ్మూర్తి కోలుకున్నాడని, మీ అందరినీ చూడాలని ఉందంటున్నాడని చెప్పేస్తుంది. అలాగే అందరినీ తీసుకొని నేను వస్తాను అని అంటూ అమర్ కాల్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే బాగి కాఫీని తీసుకొచ్చి అమర్కి ఇవ్వగానే thanks అని అమర్ చెప్తూ ఉంటాడు. మీకు నాకు thanks ఏంటండి, భార్యాభర్తల మధ్యలో thanks ఏంటండి అని బాగి అంటుండగా అమర్ కోపంగా చూస్తాడు. అదేనండి రూమ్మేట్స్ మధ్యలో thanks ఎందుకు అంటున్నాను అని అనగానే చెప్పాలి అని అనేస్తాడు అమర్ కోపంగా. సర్లేండి అని మనసులో ఏదో గునుక్కుంటూ ఉంటుంది బాగి. ఇక రామ్మూర్తి కోలుకున్నాడని మనందరినీ చూడాలని ఉంది అంటున్నాడని మనందరం హాస్పిటల్కి వెళ్దామని ఆ విషయం మొత్తం బాగీకి చెప్పేస్తాడు అమర్. అప్పుడే అక్కడికి వచ్చిన అంజు తాతయ్యని మీరు చూడడానికి వెళ్తున్నారా అని అనగానే విషయం చెప్పకముందే ఫోన్ రాకముందే నువ్వు ఆ విషయాన్ని ఎలా పసిగట్టి చెప్పావు అని అమర్ అడుగుతూ ఉండగా, నేను అడిగింది ఈ తాతయ్య గురించి కాదు డాడీ, అమ్మ వాళ్ళ అమ్మా నాన్నల గూర్చి. మీ రోజు ఈరోజు మీరు వాళ్ళని తీసుకొస్తారని నానమ్మ చెప్పింది, వాళ్ళ గురించి అడుగుతున్నాను. అయినా ఈ తాతయ్యని చూశాక ఆ పని చేయండి అని అంజు అంటుండగా అలాగే అని అంటూ ఈవినింగ్ కల్లా నేను వాళ్ళని తీసుకొస్తే ప్రయత్నం చేస్తాను, వాళ్ళెవరో తెలియగానే ఇంటికే తీసుకొచ్చేస్తాను అని అమర్ అంటుండగా అలాగే అని అంజు ఉంటుండగా ఆనంద్ మాత్రం తాతయ్యని చూడ్డానికి మేము హాస్పిటల్కి రావచ్చా డాడీ అని అడిగేస్తాడు అమర్. వద్దు నాన్న, స్కూల్ ఉంది కదా, డిస్టర్బ్ అవుతారు, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు అమర్. సరే అని పిల్లలందరూ అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక రాథోడ్కి లంచ్ బాక్స్లని ఆ బాగీకి ఇస్తూ పిల్లలందరికీ బాయ్ చెప్తూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అమ్ము కూడా బాయ్ మిస్సమ్మ అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు పిల్లలందరూ. ఇక బయటికి లాన్లోకి రాగానే రాథోడ్ పిల్లల్ని గమనిస్తారు. పిల్లలందరూ డల్గా ఉండడం గమనించి ఏమైంది అలా ఉన్నారు అని అడుగుతూ ఉండగా, ఈరోజు అమ్మ వాళ్ళ అమ్మా నాన్నలని వెతకడానికి డాడీ వెళ్తున్నారు కదా, మేము వస్తామంటే వద్దంటున్నారు కదా, మాకు చాలా బాధగా ఉంది అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక అంజు ఇలా అంటుంటుంది, అమ్మ వాళ్ళ అమ్మా నాన్నలని నాకు చూడాలనుంది అని అంటుండగా ఆనంద్ ఆకాష్ మరో రకంగా అంటూ ఉంటారు, వాళ్ళని మేము చాలా బాగా చూసుకుంటామమ్మా, నువ్వు మమ్మల్ని ఎంత బాగా పెంచావో, మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నావో, నిన్ను మిస్ చేసుకొని వాళ్ళు ఎంత బాధపడ్డారో అన్నీ నేను వాళ్ళకి చెప్తానమ్మా అని ఆకాష్ అంటూ ఉండగా ఇక ఆరు ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ మాటలని వింటూ. అమ్మో ఇలా అంటూ ఉంటుంది, అమ్మా నువ్వెక్కడున్నా కూడా మా మాటలని వింటూ ఏడుస్తుంటావని నాకు తెలుసు అని అనగానే అంజు ఇలా అంటుంటుంది, మా కోసమైనా నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు మా కోసమైనా హ్యాపీగా ఉండాలి అని అంజు అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలని వింటున్న ఆరు తన కన్నీళ్ళని తుడుచుకొని దగ్గరికి వచ్చి వాళ్ళ మోకాళ్ళ మీద కూర్చొని వాళ్ళందరినీ దగ్గరగా తీసుకుంటుంది. కానీ పాపం ఆత్మ కదా, పిల్లలందరూ అలాగే నిలబడిపోయి ఆరు హగ్ని మనసులో ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మళ్ళీ లేచి వెళ్ళి అమ్ము వెనకాల నిలబడి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎప్పుడు విడిపోవద్దు, మీరు నలుగురు కలిసే ఉండాలి. మీరు ఎదగడం నేను చూడలేకపోవచ్చు, కానీ మిస్సమ్మ మిమ్మల్ని కాపాడుతుంది. మీరు మిస్సమ్మకి ఎప్పుడు దూరం కావద్దు అని అమ్ముకి జాగ్రత్తలు చెప్తుండగా ఊ అని అమ్ము అంటూ ఉంటుంది. ఇక నా మాటలు నీకు వినబడుతున్నాయా అమ్ము అని అంటూ రాథోడ్ దగ్గరికి వెళ్ళి మనోహరిని పిల్లల దగ్గరికి రానివ్వకు, ఆ రాక్షసి పిల్లల్ని ఏమైనా చేస్తుంది, పిల్లల్ని మిస్సమ్మని కలిపి ఉంచే బాధ్యత నీదే అని అంటూ ఉంటుంది ఆరు రాథోడ్ని. ఇక రాథోడ్ ఏడుస్తూ ఉంటాడు. అంజు మళ్ళీ ఇలా అంటుంటుంది, మనం బయటికి వెళ్ళేటప్పుడు అమ్మ ఎదురొచ్చేది కదా, అప్పుడు మనకు అంతా మంచి జరిగేది అని అంటుండగా ఇక రాథోడ్ ఇలా అంటుంటాడు, మీకు మంచి జరగాలనే కాదు, మీరందరూ ఆనందంగా ఉంటే ఆ ఆనందాన్ని ఆ పిచ్చి తల్లి కళ్ళల్లో నింపుకోవడానికి మీ అందరికీ ఎదురొచ్చేది అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇంకా ఇలా అంటుంటాడు, మీ అమ్మ వాళ్ళ అమ్మా నాన్నలు తెలిసి ఇంటికి వస్తే మాత్రం మిమ్మల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే బాధ్యత నాది, పదండి అని అంటూ ఇక వాళ్ళని స్కూల్కి పంపిస్తూ ఉంటాడు రాథోడ్. ఇక బాగి హాస్పిటల్కి వెళ్ళడానికి క్యారియర్ని సర్దుతూ ఉండగా ఏంటమ్మా ఈ క్యారేజ్ అని అప్పుడే అక్కడికి వస్తున్న పెద్దవాళ్ళు అడుగుతూ ఉంటారు. డాక్టర్ని అడిగానత్తయ్య మామయ్య, నాన్నగారికి హోమ్ ఫుడ్ పెట్టొచ్చన్నారు, అందుకే డాడీకి ఇష్టమైనవి అన్నీ వండి ప్యాకేజ్ చేశాను అని అంటుండగా, మీ నాన్నగారు చాలా మంచివారమ్మా, నీలాంటి కూతురు దొరకడం ఆయన అదృష్టం, ఒక రకంగా చెప్పాలంటే నీ ప్రేమే ఆయన్ని బ్రతికించింది అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా, లేదు నా ప్రేమ వల్ల కాదు, ఆయన మంచితనం వల్లే అని అంటూ ఆ రోజు హాస్పిటల్లో జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది బాగి. ఆ రోజు డాక్టర్ ఆపరేషన్కి అన్ని లక్షలు ఖర్చవుతాయి అన్నప్పుడు నేను చాలా కుంగిపోయాను, చాలా బాధపడుతూ ఉండగా నేనున్నాను అంటూ ఆయన నాకు భరోసా ఇచ్చి ఒక్క మాట కూడా ఆలోచించకుండా మా నాన్నకి ఆపరేషన్ జరిపించారు. ఇక మా ఆయనని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అప్పుడు తెలిసింది. మా నాన్నగారిని కాపాడింది ఆయనే. మీదికి కనబడరు కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళని ఆయన చాలా బాగా ప్రేమిస్తారు. ఆ రోజు అర్థమైంది ఆయన ప్రేమ నాకు. నేను జీవితాంతం ఆయనకి రుణపడి ఉంటాను. అప్పుడు ఆయనంటే ఏంటో నాకు తెలిసింది అని ఆ బాగి అంటుండగా, ఆయన నువ్వు అని వేరు చేసి ఎందుకు మాట్లాడుతున్నావు మిస్సమ్మ, మీరిద్దరూ భార్యాభర్తలు, భార్యాభర్తలంటే ఒకరి బాధ్యతలని ఒకరు పంచుకోవాలి, అప్పుడే కదా అది భార్యాభర్తల బంధం అవుతుంది. ఇక వాడు ఆయన్ని కాపాడడం వాడి బాధ్యత. వాడి బాధ్యతని వాడు నిర్వహించాడు. వాని సంగతి నాకు తెలీదు, కానీ నువ్వు మాత్రం చాలా మంచిదానివి మిస్సమ్మ, నీ మనసు చాలా మంచిది అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా నిర్మలమ్మ గారు మళ్ళీ ఇలా అంటూ ఉంటారు, నిన్ను చూస్తుంటే మా కోడలే గుర్తొస్తుందమ్మా, అదే రూపం, అదే మర్యాద, అదే గుణం, అదే మానవతా దృక్పథం, అదే మంచితనం. దుఃఖంతో నిండిపోయిన మా ఇంట్లో నీ రాకతో సంతోషాలు వెదజల్లాయమ్మా. ఇక మా అందరి ముఖాల మీద చిరునవ్వు తెప్పించింది నువ్వే. నాకు మీ ఇద్దరి మధ్య చాలా మంచి పోలికలు కనబడ్డాయి. అసలు మీరిద్దరూ పక్క పక్కన నిలబడితే అక్క చెల్లెలని ఎవరైనా అంటారు, అలాగే ఉంటారు మీరు అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ గారు. ఆ మాటలకి బాగి ఇలా అంటుంటుంది, అక్క అక్క అన్న పిలుపు నాకు అచ్చిరాదు అత్తయ్య గారు. నేను అక్క అని ఎవరిని పిలిచినా కూడా వాళ్ళు ఎక్కువ రోజులు నా జీవితంలో ఉండలేకపోతున్నారు. ఆ బంధానికి నేను నోచుకోలేదు అని బాగి అంటుండగా ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటూ ఉంటారు, ఆయన ఆరు తల్లిదండ్రుల గురించి వెతుకుతున్నాడు కదా, వాడితో పాటు నువ్వు కూడా మీ అక్క కోసం వెతకొచ్చు కదా అని అనగానే బాగి ఆలోచనలో పడిపోతుంది. మరోవైపు మనోహరి ఫోటో ముందు రణ్వీర్ బాణాలతో గురి పెడుతూ విల్లుతో బాణాలని వేస్తూ ఉంటాడు. ఇక మనోహరి ఫేస్ చుట్టూ బాణాలు వేస్తూ ఉండగా ఇక అక్కడున్న లాయర్ అడ్డుకుంటూ ఉంటాడు. ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా, ఇంతకు ముందు రణ్వీర్ని కాదు మనోహరిని ఒక్క బుల్లెట్తో చంపేవాడిని, కానీ ఇప్పుడు అలా చేయను. మనోహరి అన్ని విధాలా లాక్ చేసి మన కాందానికి తీసుకెళ్ళి అక్కడ చంపేస్తా నేను అని అంటుండగా, నీకేమైనా అర్థమవుతుందా? అమర్ని దాటుకొని నువ్వు వెళ్ళగలవా అని అంటుంటాడు లాయర్. వెళ్తాను, ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్తాను, మనోహరిని నన్ను బ్రతిమిలాడేలా చేసుకుంటాను, తను వచ్చి నా కాళ్ళ మీద పడి నన్ను తీసుకెళ్ళు అనేలా చేస్తాను, ఆ ఇంట్లోకి నేను వెళ్తాను అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఇక రణ్వీర్ అన్నట్టు మనోహరిని తీసుకెళ్ళగలడా? ఇక బాగి ఆరు అక్క చెల్లెళ్ళు అని అందరూ తెలుసుకుంటారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.